పోలింగ్ తర్వాత కౌంటింగ్కు ముందు లండన్ యాత్రకు బయలుదేరే ముందు ముఖ్యమంత్రి జగన్ ఐప్యాక్ కార్యాలయాన్ని సందర్శించి చేసిన వ్యాఖ్యలు సంచలనం కలిగించడమే కాకుండా ఇప్పుడున్న రాజకీయ వాతావరణం, ఇందులో ఉన్న స్తబ్దతను ఛేదించే విధంగా ఉన్నాయి. ఇదైనా వ్యూహాత్మకంగా చేశారా, ఖచ్చితమైన లెక్కలతో చేశారా అనేది తర్వాత సంగతి. కానీ కీలకమైన నాయకులు ఎవరు స్పష్టమైనటువంటి అంకెలతో కానీ అంచనాలతో కానీ ముందుకు రాకుండా కాలక్షేపం చేస్తున్నటువంటి సమయంలో, అలాగే రకరకాలైన లెక్కలు, ఊహలు, కథలు చలామణి అవుతున్నటువంటి సమయంలో రాష్ట్రాధినేతగా అలాగే పాలక పార్టీ అధినేతగా ముఖ్యమంత్రి జగన్ ఒక ఒక పెద్ద అపారమైన విశ్వాసం ప్రకటిస్తూ నూట యాభై ఒక్క స్థానాలు ఇరవై రెండు పార్లమెంట్ స్థానాల కంటే ఎక్కువే వస్తాయన్నారు. ఇది చూడడానికి చాలా పెద్ద సంఖ్యలా కనిపిస్తుంది, కానీ వాస్తవంగా ఆలోచిస్తే ఇప్పుడు ఉన్న సీట్లు నిలబెట్టుకుంటామని మాత్రమే జగన్ చెప్తూ ఉన్నారు. Why not one seventy five అన్న ముఖ్యమంత్రి నూట యాభై ఒక్క స్థానాలు ఇప్పుడు ఉన్నాయి కదా, ఇవి మాకు తిరిగి వస్తాయని ఆయన చెప్తూ ఉన్నారు. అంటే ఏ ప్రభుత్వమైనా ఏ నాయకుడైనా యథాతథ స్థితి కొనసాగుతుంది అని చెప్తారు, కానీ అంతకంటే తక్కువకు వెళ్తామని చెప్పరు కదా. కాకపోతే ప్రశాంత్ కిషోర్ గత ఎన్నికల్లో ఆయనకు వ్యూహకర్తగా ఉన్న ఐప్యాక్ అధినేత ప్రశాంత్ కిషోర్ పని కట్టుకొని వచ్చి పోలింగ్కు ముందు రోజు జగన్ ఓడిపోతాడని చెప్పడం, అంతకు ముందు ఇండియన్ ఎక్స్ప్రెస్ నిర్వహించిన దక్షిణాది సభ సదస్సులో కూడా చాలా ఘోరంగా ఓడిపోతున్నాడని చెప్పడం, వీటన్నిటి రీత్యా ఒక వాతావరణం, ఆ ప్రభావానికి గురైన వాళ్లకు విశ్వాసం కల్పించడానికి జగన్ ఈ ప్రకటన చేసి ఉంటాడనుకోవాలి. అంతేకాకుండా ఆయన వ్యాఖ్యలు కూడా ప్రశాంత్ కిషోర్ను ఉద్దేశించి చాలా తీవ్రమైనవే, తీవ్రమని కూడా మనం అనలేము, బేఖాతర్ చేసే విధంగా ఉండటం కూడా గమనిస్తాం మనం. అంటే ఆయన టార్గెట్ ఏంటి అనేది కూడా మనకు స్పష్టమవుతుంది. ఉన్న స్థానాలు నిలబెట్టుకుంటాము, అలాగే ఐదే మరో ఐదేళ్ళు మంచి పాలన అందిస్తామని చెప్పటం, ఈ ఐదేళ్ల పాలనకు దోహదం చేసినటువంటి ఐప్యాక్ బృందానికి, బృంద సభ్యులకు ధన్యవాదాలు చెప్పడం, ఇదంతా పూర్తిగా ఒక పద్ధతి ప్రకారమును కొంత మర్యాదపూర్వకంగా స్నేహపూర్వకంగా ఉండటం మనం తెలుసుకోవచ్చు. సరే, జగన్ మీద చంద్రబాబు మీద ఎవరికైనా కోపతాపాలు ఉంటే మనం అది వాళ్ళకి సంబంధించిన అంశాలు, కానీ ఓ స్థూలంగా పరిశీలించినప్పుడు పార్టీ అధినేతగా, ప్రభుత్వ అధినేతగా ఎన్నికలు ముగిసి లెక్కింపు జరిగే లోపల తను బయటికి విదేశాలకు వెళ్తున్నారు కాబట్టి, రెండవది అవిశ్వాసం పెంచే విధంగా బయట కథనాలు ఇవన్నీ వస్తున్నాయి కాబట్టి వాటిని దారిలో పెట్టడానికి లెక్కింపు వరకు కూడా తన శ్రేణుల నాయకుల విశ్వాసం నిలబెట్టడానికి అధినేతగా ఈ ప్రకటన చేయటం అవసరమని ఆయన భావించి ఉండొచ్చు. ఒకవేళ ఆయన దగ్గర అలాంటి అంచనాలు వివరాలు ఉన్నాయేమో మనకు తెలియదు. నూట యాభై స్థానాలు యథాతథంగా వస్తాయా, నూట ముప్పై వస్తాయా, నూట ఇరవై వస్తాయా, వంద వస్తాయా అని ఎన్ని వచ్చినా ప్రభుత్వం అయితే వస్తుంది కదా, అంటే మేము తిరిగి అధికారంలోకి వస్తాము అనే ఒక విశ్వాసాన్ని ఆయన ఇవ్వదలుచుకున్నట్టుగా అర్థమవుతుంది. అలాగే పార్లమెంట్ స్థానాలు కూడా అన్నీ వస్తాయని చెప్పడం ద్వారా రాష్ట్రానికి సంబంధించిన అంశాలు కేంద్రంలో పట్టు పలుకుబడి కొనసాగిస్తామని కూడా చెప్పటం. ఈ సమయంలో ఆయన ఇంకొక ముఖ్యమైన వ్యాఖ్య చేశారు. అసలు ప్రశాంత్ కిషోర్ది ఏముంది, గత ఎన్నికల్లో మనకు నూట యాభై వస్తాయని ప్రశాంత్ కిషోర్ అసలు అనుకోలేదు అని. ఇది ముఖ్యమైనది, ఎందుకంటే తన వల్లే నూట యాభై వచ్చాయి, తను లేను కాబట్టి నూట యాభై ఇంకా ఇంకా రావు ఓడిపోతారని ప్రశాంత్ కిషోర్ చెప్తున్నప్పుడు అసలు ఆయనకే తెలీదు నూట యాభై వస్తాయని. నేనే అంటే ఆయనకంటే నేను అప్పుడు నమ్మకంగా ఉన్నాను, అంత నమ్మకంగా ఉన్న నేను ఇప్పుడు కూడా చెప్తున్నాను కాబట్టి ఇప్పుడు కూడా వస్తాయి అని చెప్పి మీరు విశ్వసించవచ్చు అని చెప్పడానికి ఆయన ప్రయత్నం చేశారనుకోవాలి. అలాగే యువ బృందం సభ్యులను బహుశా వీళ్ళతో భవిష్యత్తులో కూడా ఈ గమనం కొనసాగించాలనే ఉద్దేశం ఉండి ఉండవచ్చు. పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు ఎన్డీఏ కూటమిలో కీలక నేతలు. వారణాసిలో ప్రధాని మోదీ నామినేషన్కి వెళ్ళిన సందర్భంలో అక్కడ మాట్లాడుతూ మేము కంఫర్టబుల్ మెజారిటీతో అధికారంలోకి వస్తాము, క్లీన్ స్వీప్ చేస్తాము, ఇలాంటి వ్యాఖ్యలు చేశారు. కానీ ఈ నెంబర్కు సంబంధించి మటుకు వాళ్ళు పెద్దగా పెంచడానికి పెద్ద ప్రయత్నించలేదు. చాలామంది తెలుగుదేశం నాయకులు కానీ లేకపోతే వాళ్ళని బలపరిచిన మీడియా కానీ ఈ విషయంలో మామూలు భాషలో మాట్లాడడం తప్ప మరీ ఎక్కువ విశ్వాసం వెలిబుచ్చడం ఎందుకు అనే ఒక జాగ్రత్త పడినట్టుగా ఉన్నారు. ఈరోజే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, నిన్న బుద్ధా వెంకన్న లాంటి వాళ్ళు నూట ముప్పై నూట నలభై ఇలా అన్నారు. అది కూడా ఆ సంఖ్య కూడా ఉంది. వాస్తవానికి నేను ఈరోజు వాళ్ళ బృందానికి సంబంధించిన ముఖ్య నాయకుడితో మాట్లాడితే, అలాగే అధికార పార్టీ కూడా ఉభయులు కూడా తొంభై సీట్లు కానివ్వండి అధికారంలోకి వస్తే మేము చూసుకుంటామన్న పద్ధతిలో మాట్లాడుతున్నారు. కాబట్టి ఇలాంటి సమయంలో బహుశా అంతకంటే ఎక్కువ వస్తాయని జగన్తో పాటు పనిచేసిన ఆయన లీడర్షిప్ టీం సభ్యులందరూ చాలా రోజులుగా నూట ముప్పై అని చెప్తూ వస్తున్నారు. ఇతర సహాయకులు, సిబ్బంది లేదా స్థానిక నాయకులు ఇలాంటి వాళ్ళు మటుకు వందకు అటు ఇటుగా రావచ్చని వాళ్ళు చెప్తూ ఉన్నారు. ఇలాంటి సమయంలో ఇంకెవరికో వదిలే బదులు సరే సజ్జల రామకృష్ణారెడ్డి చాలాసార్లు చెప్పారు నూట ముప్పై అని, నూట ఇరవై అని కూడా చెప్పారు. ఈయన వచ్చేసి తనే చెప్పేసి నూట యాభై అంటే ఉన్నవి ఉన్నట్టుగా ఉంటాయి, ఏం కాదు, అలాగే ఇరవై రెండు ఉన్నవి, ఇంతకంటే కొంచెం ఎక్కువే రావచ్చు, దేశం అంతా షాక్ అవుతుంది మా ఫలితాలు చూసి అని. షాక్ అవడం అంటే నిజంగా వస్తే షాక్ అవ్వాల్సిందే. ఎందుకంటే అంతా అయిపోయింది, ఓడిపోవచ్చు, ఎన్డీఏ రావచ్చు, ఇలాంటి ఊహాగానాలు ఇంత ఉధృతంగా సాగిన తర్వాత మళ్ళీ అధికారంలోకి, అది కూడా అంత పెద్ద సంఖ్యతో వస్తే తప్పకుండా షాక్ అవుతారు కదా. ఇప్పటికైతే మటుకు షాక్ అయినా కాకపోయినా ఒక బ్రేక్ అంటే తప్పదు, ఒక అధికార పార్టీ విశ్వాసంతో ఉందని. ఇంకా ఇతర అంశాలు చాలా ఉన్నాయి. ముఖ్యంగా ఈ ఢిల్లీ వెళ్ళటము, ఈ విధ్వంసకాండకు సంబంధించిన చర్యలు, ఆయన ఎలాంటి అడుగులు వేస్తారు, రాష్ట్రంలో రాజకీయ పరిస్థితి దాదాపు ఇంకా పదిహేను ఇరవై రోజులు ఉంది కాబట్టి ఇవన్నీ ఎలా పరిణమిస్తాయన్నది మనం చూడాలి. ఇది ఇది కేవలం పై పైన చేసిన ప్రకటన అయితే ఇంత పెద్ద ఫిగర్ నూట యాభై చెప్పరు కదా. కాబట్టి ఖచ్చితంగా అధికారంలోకి వస్తామనే జగన్ నమ్మకంతో ఉన్నారు. ఆ నమ్మకం అందరిలో నింపడానికే ఇలా చెప్పారు అన్నది సన్నిహితుల మాట.